హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేను మీ సుధీర్. ఈరోజు మూడు సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించడానికి నా ప్రయాణాన్ని మొదలు పెట్టేశాను. ఈరోజు కొద్దిగా అర్లీగానే నేను బిజినెస్కి వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ ఆటో వచ్చి లోడ్ చేసే లోపే చాలా టైం అయిపోతుంది. అందుకని నేను ముందుగా వెళ్ళి రూమ్లో ఉన్న ప్రోడక్ట్స్ మొత్తాన్ని బయట పెట్టేస్తున్నాను. ఇలా అర్లీగా వచ్చి ఆటో వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా రూమ్లో ఉన్న ప్రోడక్ట్స్ మొత్తాన్ని బయట పెట్టేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నాకు టైం చాలా బాగా సేవ్ అవుతుంది. ప్రోడక్ట్స్ మొత్తాన్ని బయట పెట్టేలోగానే ఆటో వచ్చేసింది. ఆటో వచ్చిన వెంటనే ఆటోలో ఎక్కువగా చెత్త ఉండిపోయింది. ఆ చెత్తను నీట్గా క్లీన్ చేశాము. క్లీన్ చేసిన తర్వాత లోపల రెండు డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నాయి. వాటిని తీసుకొని వచ్చామన్నమాట. అలా ఒకదానితో ఒకటి చాలా జాగ్రత్తగా రెండు డ్రెస్సింగ్ టేబుల్ని ఆటోలోకి ఎత్తాము. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా ఎటువంటి ఆర్డర్స్ లేవు. ఆర్డర్స్ లేకపోయినా కొన్ని ప్రోడక్ట్స్ తీసుకెళ్తున్నాము. ఫ్రెండ్స్, మీ ఇంట్లోకి ఏవైనా వస్తువులు కావాలి అనుకుంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర మంచి క్వాలిటీ గల ప్రోడక్ట్స్ చాలానే ఉన్నాయి. మేమైతే అందరిలా కాదు. చాలామంది కొన్ని వీడియోస్ ఎలా చేస్తున్నారంటే మనకు ప్రోడక్ట్ ఒకటి చూపించి మనకి ఇంటికి ఒకటి పంపిస్తుంటారు. అంటే చాలా లో క్వాలిటీ ప్రోడక్ట్స్ పంపిస్తుంటారు. అటువంటి వాళ్ళు మనకు చూపించినప్పుడు చాలా ప్రీమియం క్వాలిటీ చూపిస్తారు. తీరా మన ఇంటికి వచ్చేలోపు చాలా దరిద్రంగా ఉంటాయి అవి. అటువంటి ప్రోడక్ట్స్ రావడం వల్ల కస్టమర్ బాగా డిసప్పాయింట్ అవుతాడు. జీవితంలో మళ్ళీ ఎప్పుడూ అతని దగ్గర కొనడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఊర్లోకి వచ్చేసాము. ఊర్లోకి వచ్చిన వెంటనే అదృష్టం తలుపు తట్టినట్టు మనకి ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఆర్డర్ వచ్చేసింది. ఆవిడ లోపలున్న డ్రెస్సింగ్ టేబుల్ అడిగింది. వెంటనే దాన్ని కట్టిన తాళ్ళు విప్పేసి డ్రెస్సింగ్ టేబుల్ దింపేశాము. నేను రోజు చాలా మంది కస్టమర్స్తో మాట్లాడుతూ ఉంటాను. నేను గమనించింది ఏంటంటే కస్టమర్స్ తక్కువ డబ్బుతో ఎక్కువ క్వాలిటీ గల వస్తువులు రావాలని అనుకుంటారు. ఆ విషయంలో ఎవరైనా అంతే. డబ్బులు వృధా చేయాలని అనుకోరు కదా, ఎంతో కొంత మిగిలించుకోవాలని అనుకుంటారు. నన్ను కూడా చాలామంది కస్టమర్స్ తక్కువ క్వాలిటీ, తక్కువ రేటు గల వస్తువులు ఇవ్వమని అడుగుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే లో క్వాలిటీ వస్తువులు అమ్మినప్పుడే ఆ వస్తువులపై లాభం ఎక్కువ వస్తుంది. కస్టమర్కి లో క్వాలిటీ ప్రోడక్ట్స్ అమ్మినప్పుడు మనకి లాభం ఎక్కువనే వస్తుంది. కానీ ఒక్కసారి మన దగ్గర కొన్నాక మళ్ళీ ఆ కస్టమర్ రిపీట్ కారు. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ ఎక్కువ రోజులు రాదు కాబట్టి. అతను మన దగ్గర కొనకపోగా ఇతరులను కూడా కొననీయకుండా చేస్తా. అలా జరుగుతుంది కాబట్టి కస్టమర్లో క్వాలిటీ ప్రోడక్ట్ అడిగినా కూడా మనం అమ్మకూడదు. ఫ్రెండ్స్, మా దగ్గర మంచి డబల్ కాట్ మంచాలు ఉన్నాయి. మీకు ఏ సైజులో కావాలంటే తయారు చేసిస్తాము. మంచి క్వాలిటీ ఉంటుంది. అలాగే బీరువాలు కూడా మా దగ్గర ఉన్నాయి. మేము బీరువాలు కూడా మీకు ఏ క్వాలిటీలో కావాలన్నా, ఎంత వెయిట్లో కావాలన్నా కూడా తయారు చేసి ఇస్తాము. అలాగే గుర్తుపెట్టుకోండి, వంద కిలోమీటర్ల వరకు ఫ్రీ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ అక్క మన దగ్గర ఒక ఫ్యాన్ తీసుకుంది, సీలింగ్ ఫ్యాను. ఈ ఫ్యాన్కి మనం టూ ఇయర్స్ వారంటీ ఇచ్చాము. ఫ్యాన్ ఎప్పుడైనా సరే టూ ఇయర్స్లో చెడిపోతే కొత్తది ఇస్తానని చెప్పాను. అక్కడ నుంచి అలాగే ముందుకు వెళ్తే ఒక మంచం ఆర్డర్ వచ్చేసింది. మంచాన్ని కూడా అతనికి ఇచ్చాము. అక్కడే ఒక ఆమె ప్రెషర్ కుక్కర్ అడిగింది. కానీ ఆమెకి ఎందుకో నచ్చలేదు. సరే, అందరికీ నచ్చాలనే రూల్ ఏం లేదు కాబట్టి అతనికి మంచం ఇచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాము. అక్కడ నుంచి అలాగే కొద్దిగా ముందుకెళ్ళాము. ముందుకెళ్ళేలోగానే చీకటి అయిపోయింది. అయినా కూడా ఒక కస్టమరు మిక్సీ కావాలని అడిగాడు. మన దగ్గర రెండు రకాల మిక్సీలున్నాయి. రెండు మంచి క్వాలిటీ గల మిక్సీలే. వాళ్ళకి ఆ రెండు మిక్సీల గురించి క్లియర్‌గా చెప్పాను. ఏ మిక్సీ తీసుకున్నా ఒకటే, చాలా మంచి క్వాలిటీ ఉంటుందని. వాళ్ళైతే స్టీల్ బాడీ ఉన్న మిక్సీని తీసుకున్నారు. నేనైతే బాగా హ్యాపీ. ఎందుకంటే ఈరోజు కొద్దిగా బిజినెస్ బాగా జరిగింది. వాళ్ళకి ఆ మిక్సీ ఇచ్చేసి నేను ఇంగా రిటర్న్ అయ్యాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియోని ఇంట్రెస్ట్‌గా చూసినందుకు చాలా thank you. ఎటు నా వీడియోని చివరి వరకు చూశారు కాబట్టి అదే చేత్తో ఒక లైక్ వేయండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. జై హింద్.